అందరికీ నమస్కారం. నా పేరు why Malyadri, Kavali division Kothapalli గ్రామంలో నేను గత మూడు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. మాకున్న సొంత పొలంలో మూడు ఎకరాల్లో ఫస్ట్ ముప్పై రకాల విత్తనాలతోటి PMDS వేసాము. తర్వాత నలభై ఐదు రోజుల తర్వాత దాన్ని భూమిలో కలయి దున్ని తర్వాత మిషన్ తోటి మేము నవారా వేయటం జరిగింది. తర్వాత ఇప్పుడు ఇది ఇప్పుడు ఇది వేసి ఒక నలభై రోజులైంది. దీనికి ఇప్పుడు పిలక దశలో ఉంది బాగా. ఇప్పుడు పిలకలు దాదాపు యాభై నుంచి ఎనభై పిలకలు ఉన్నాయి. దీనికి మేము ఏమి ఘనజీవామృతం కానీ ద్రవజీవామృతం కానీ ఏమి పారించలేదు. మేము ఇది నాటు వేసే ముందుగా ఒక ఎకరాకి ఒక యాభై కిలోల చొప్పున యాపిండి వేసాం. మేము ఎకరాకి ఇది పద్దెనిమిది కట్టల నుంచి ఇరవై మూడు కట్టల దాకా రావచ్చని అనుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ మనం పంట వేసుకునే ముందు ముప్పై రకాల PMDS విత్తనాలు చల్లుకొని మనం పంట వేసుకుంటే మనము ఎలాంటి మందులు వేయకుండా మనకి మంచి ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవచ్చని ప్రతి ఒక్కరూ వారికి ఉన్న సొంత పొలంలో కనీసం ఒక అర్ధ ఎకరా నుంచి ఎకరా అయినా PMDS చల్లుకొని ఈ ప్రకృతి వ్యవసాయం చేసి మంచి తిండి తిని వాళ్ళ ఆరోగ్యం కాపాడుకోవచ్చునని తెలియజేస్తున్నాము. మనము ఈ వరి కొయ్యటంతో ఖరీఫ్ పంట అయిపోయి రబీ పంట స్టార్ట్ అయ్యేటప్పుడు మనకు ఒక నలభై రోజులు గ్యాప్ ఉంటుంది కాబట్టి మళ్ళీ మనం PMDS చేసి మళ్ళీ పంటకు మనం సిద్ధం చేసుకొని మళ్ళీ పంట వేయటం వల్ల ఈ PMDS ఆర్డిఎస్ చల్లటం వల్ల మనకి మొక్కకి ఎలాంటి పురుగు కానీ తెగుళ్ళు కానీ రావు. ఇలా వేయటం వల్ల PMDS చల్లుకోవటం వల్ల మొక్క బాగా దృఢంగా వస్తుంది. దానికి కావలసిన పోషకాలన్నీ బాగా పుష్కలంగా మొక్కకి అందుతాయి. ఇలా చేసుకోవటం వల్ల ప్రతి ఒక్కరూ మంచి దిగుబడులు సాధించవచ్చునని, కనీసం మన కెమికల్ మీద PMDS చల్లటం వల్ల అధిక దిగుబడులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ PMDS వేసుకొని వారికి ఉన్న పొలంలో మంచి పంట తీసుకొని వాళ్ళ ఆరోగ్యం కాపాడుకోవచ్చునని తెలియజేస్తున్నాము.